సార్ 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 ఒక నిమిషం సార్.
ఉండు తీసినట్లే తరఫున దాదాపు ఒక 30 మంది చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు కాదు, దాదాపు ఒక నెల నుంచి నన్ను అడుగుతున్నారు, మాకు డేట్ కావాలా, మాకు డేట్ కావాలని. అంటే వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో కూడా మనకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్పారు మాకు, సార్ మాకు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, రోడ్లు కూడా కొన్ని దగ్గర బాగలేవు, నారాయణ సార్ వస్తేనే మాకు రోడ్లు బాగా అవుతాయి, మా ఆటోలు బాగా తిరుగుతాయి అనే నమ్మకం మాలో ఉంది అని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఈ లోపల సార్ బిజీగా ఉండటం వల్ల, మంచి రోజు లేని దానివల్ల ఇన్ని రోజులు ఆగాం. నారాయణ సార్ మీద నమ్మకంతో ప్రతి వార్డులో ఎక్కడైనా కూడా ఈరోజు చేరేదని సిద్ధంగా ఉన్నారు ఎవరు కూడా. నిజంగా ఆయన అదృష్టం. నిజంగా ఇంకో రకంగా చూస్తే ఆయనకి పోటీ చేసేవాళ్ళే లేకుండా పోయారు. ఎవరో ఒకటి అరా ఏదైనా మొత్తం నామమాత్రంగా పెట్టుకున్నారు. మొన్నటిదాకా తొడలు కొట్టిన ఆయన తొడగొట్టు తొడగొట్టు ప్యాంట్ ఊడిపోయింది, మీసాలు తిప్పి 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 మీసాలు ఊడిపోయినాయి, ఆయన వెళ్ళిపోయినాడు. మొత్తం ఈరోజు సార్ వస్తే అభివృద్ధి జరుగుద్ది, సార్ వస్తే ఇల్లు ఇస్తారు, సార్ వస్తే ఇంకా పార్కులు పూర్తవుతాయి, సార్ వస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, సార్ వస్తే మొత్తం సంఘం నుంచి నీళ్ళు వస్తాయి, అదే రకంగా సార్ వస్తే మాకు మిగతా రోడ్లు కూడా బాగుపడతాయి అనే నమ్మకం జిల్లాలో కాదు రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఒక నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకని ఫస్ట్ మీరే ఆటో ఒక యూనియన్గా ఒక కమిటీగా వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒక తమ్ముడుగా నేను చెప్తున్నా, ఆటో వెనక స్టిక్కర్ వేస్తాం. ఇది నారాయణ గారి మీద మాకు నమ్మకం అంటే వాళ్ళు జగన్ మీద నమ్మకం వేసుకుంటారు, ఒకటే రావడం కనపడుతుంది, ఒకటే ఎరా అంటే కాకుండా టౌన్లో ఒక 700-800 ఆటోలు మనవి నారాయణ గారి మీద మాకు నమ్మకం అనేది వాళ్ళు చేయిస్తున్నారు. అది దానికి ఒక కమిటీ ఉంది. ప్రతి ఆటో వెనక ముందు మీతోనే స్టార్ట్ చేయాలి. ఏం చెప్పండి గట్టిగా, ముందు మీ కాడి నుంచే స్టార్ట్ కావాలా, దాదాపు 1000 మంది వేసుకోవాలా, అప్పుడు సార్ నన్ను మెచ్చుకోవాలా, మిమ్మల్ని మెచ్చుకోవాలా. ఓకే, మీరు
SK Madhu Pratap, Ballari Sukku, SK Mastan, S K Srinu,
కొట్టలు కొట్టాలి గట్టిగా. ఇంకో పేరు
Babji Babji,
ఈ పక్కన అడ్డం వస్తుంది.
చప్పట్లు కొట్టండి.
గట్టిగా చప్పట్లు బాగా కొట్టాలి.
జోరుగా.
నమస్కారాలండి. ఈరోజు 48వ డివిజన్లో ఈ ఆటో వర్కర్స్ ఎవరైతే ఆటో డ్రైవర్స్ అనొచ్చు, ఆటో వర్కర్స్ అనొచ్చు, వాళ్ళు ఈరోజు దాదాపు 30 మంది తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే నేను పొల్లుకట్ట 48 డివిజన్లో పొల్లుకట్ట పై భాగంలో భవిష్యత్ గ్యారంటీ కోసం తిరిగేసి వస్తున్నాను. ఆ కార్యక్రమానికి అక్కడ దాదాపు నలుగురు ఆటో డ్రైవర్లు, ఆటోలు తోలేవాళ్ళు యాక్చువల్గా ఈరోజు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు పెనాల్టీస్, అంటే ప్రతి చిన్నదానికి కూడా పెనాల్టీ కింద రసీదులు రాసి మాకు వచ్చి ఆ 10 రూపాయలు కూడా లాగేసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో 2014 నుంచి 15లో 19 తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అటువంటి అరాచకాలు ఉండే కావు. పేరుకి సంక్షేమం అని చెప్తున్నారు కానీ ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఇంకో చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నారు అని వాళ్ళు ఒక అగ్రెసివ్గా చెప్తున్నారు. అక్కడ జెంట్స్ కాదు లేడీస్ అని అడిగిన వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా నాలుగేళ్లలో ఇద్దరు లేడీస్ ఉండారు, ఇద్దరు వచ్చి జెంట్స్ కూడా ఉండారు. ఆ ఇద్దరు లేడీస్ కూడా అదే చెప్తున్నారు. ఒకటే, ఈ ప్రభుత్వం ఈ చేత్తో 10 రూపాయలు ఇస్తుంది, ఈ చేత్తో 100 రూపాయలు లాక్కుంటుంది. ఎలా లాక్కుంటుందమ్మంటే పెనాల్టీస్, ప్రతి చిన్నదానికి పెనాల్టీసే. 2000, 3000, 4000, 5000 వాళ్ళ ఇష్టం. ఎంత పెనాల్టీ అని అడగటానికి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రం పరిపాలన జరుగుతుందని ఎంతో నమ్మకంతో ఆయన కోటేశాం. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఏదో చేస్తాడు రాజశేఖర రెడ్డి కుమారుడు, ఏదో చేస్తాడని ఎంతో ఎంతో ఆశపడ్డాం. కానీ పూర్తిగా మేము ఏ ఉద్దేశంతో ఓటేసామో దాన్ని పూర్తిగా తలకిందులుగా చేస్తున్నారు. ఖచ్చితంగా 2024లో మేమంతా తెలుగుదేశం పార్టీకి వేస్తామని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా nellore టౌన్లో ఎవరైతే ఆటో వాళ్ళు ఉన్నారో, nellore టౌనే కాదు ఈ రాష్ట్రంలో ఎవరైతే ఆటో వాళ్ళు, వాళ్ళకి వచ్చేది ఎంత వస్తుంది రోజుకి 600 నుంచి 1000 రూపాయలు వస్తుంది. దాంట్లో ఎన్నో ఖర్చులు ఉంటాయి. ఆటోలు రిపేర్ అయితే దానికి ఖర్చులు పోతాయి, మళ్ళీ బోలెడంత పోతాయి. ఈ కట్ట మీద ఆ కట్ట మీద పోతే ఒకరు 800 రోజు వస్తుందన్నారు. అయితే అది పాత ఆటో సార్, దానివల్ల 400 ఖర్చులకే పోతుంది రిపేర్లకి. వచ్చిన 800లో 400 రిపేర్లకే పోతున్నది ఒక మహిళ. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవాలి.
అది ప్రభుత్వమే చేయాలి, ప్రభుత్వమే వాళ్ళందరినీ ఆదుకోవాలి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలన్నింటినీ తీర్చడం జరుగుతుంది. Thank you.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.